Tirumala srivarini టీచర్స్ ఎమ్మెల్సీ రఘువర్మ దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల టీచర్స్ ఎమ్మెల్సీ రఘువర్మ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో భక్తులకు సరైన సౌకర్యాలు కల్పించలేదని తెలిపారు. అనుభవజ్ఞుడైన చంద్రబాబు పాలనలో భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలకు మంచి చేకూరాలని కోరుకున్నట్లు తెలియజేశారు.
పాకలపాటి రఘువర్మ. ఈ రోజున నేను తిరుమల tirupati దేవస్థానానికి రావడం, ఆ srivarini దర్శించుకోవడం జరిగింది. మరి కొత్త ప్రభుత్వం, కొత్త పరిపాలన, అదేవిధంగా కొత్త అధికారులు రావడం జరిగింది. వారి నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఏదైతే కొంత అలసత్వం భక్తుల పట్ల ఉందో అది మార్పు కలిగి ఒక మంచి జరుగుతుందని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఈ ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే ప్రభుత్వం Telugu Desam వచ్చిందో, చంద్రబాబు నాయుడు గారికి అయితే అవనివ్వండి, మిగతా వాళ్ళకైతే అవగాహన కోవుల పట్ల, పరిపాలన పట్ల, ప్రజల పట్ల ఒక మంచి అవగాహన ఉంది. ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో మంచిగా, దానికి అనుగుణంగా ప్రజలకి మంచి జరగాలని చెప్పేసి నేనైతే కోరుకుంటా ఉన్నాను. మరి కాలినడకన వచ్చినటువంటి భక్తులకి కాలినడకన వచ్చినటువంటి భక్తులకి మంచి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని చెప్పి, ఇంకా మెరుగైన సౌకర్యాలను ఏర్పాటు చేసి మరి ప్రపంచ దేశాల్లోనే, ప్రపంచంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రాల్లోనే మహనీయుడు వెంకటేశ్వర స్వామికి వైభవాన్ని అందరూ తెలుసుకునేటట్టు చేయాలని చెప్పి, మరింత ఔన్నత్యానికి ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను.